చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలోని పోచమ్మ దేవాలయానికి వెళ్లే రహదారి బురదమయంగా మారడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గ్రామ దేవత అయినటువంటి పోచమ్మ తల్లిని ప్రతి ఒక్కరూ దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. శ్రావణ మాసం వస్తున్న తరుణంలో భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. కానీ పోచమ్మ ఆలయ దారి బురదమయంగా మారింది. అలాగే ఆలయం చుట్టూ పిచ్చి మొక్కలు పెరగడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారని వెంటనే పోచమ్మ ఆలయ ప్రాంతాన్ని శుభ్రం చేసి అన్ని వసతులు కల్పించాలని స్థానిక అధికారులను, ప్రజా ప్రతినిధులను కోరారు.
పోచమ్మ గుడి కాడికి వచ్చే తర్వాయి లేదు. అదంతా మర్రి ఇరిగిపోయింది, అంత బురద ఉన్నది. ఇప్పుడు రేపు శ్రావణమాసం ఉన్నది, ఎట్లా వచ్చుడు, ఎట్లా కాయలు కొడతారు? ఏ సర్పంచ్ పట్టించుకుని లేదు, ఎవరు పట్టించుకుని లేదు, పెద్ద మనుషులు లేదు, కార్యదర్శి పట్టించుకుని లేదు, ఎవరు పట్టించుకునేటోళ్ళు, దాన్ని శ్రద్ధ తీసుకునేటోళ్ళు ఎవరు లేరు. మరి ఎవరు తీసుకోవాలి శ్రద్ధ?
చందుర్తి మండలం, గ్రామం జోగాపూర్, పోచమ్మ తల్లి మందిరం, పురాణత మందిరము చాలా బాగుంది. కానీ దాని దగ్గరికి పోయేందుకు దారి ఏమాత్రం ఖరాబ్ ఉంది. మళ్ళొకటి నీళ్ళ సౌకర్యం లేదు. దయచేసి గ్రామ ప్రజలు, పెద్దలు సహకరించాలని కోరుకుంటున్నాము.